హలో అందరికీ, మేమైతే హీత్రో ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. మీరు నా ముందు 2 షార్ట్ వీడియోస్ చూసినట్లయితే నేను అందులో చెప్పాను, మేమైతే ఇండియాకి వెళ్తున్నాము. ఫస్ట్ హీత్రో ఎయిర్పోర్ట్లో మా బస్ అయితే సెంట్రల్ బస్ స్టేషన్కి వచ్చింది. సెంట్రల్ బస్ స్టేషన్లో టెర్మినల్ 2 1 3 ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చి టెర్మినల్ 5. మేము దిగాల్సిన టెర్మినల్ ఏమో టెర్మినల్ 4. ఈ సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి టెర్మినల్ 5కి వెళ్ళే దారి మొత్తం ఇలా ఫ్లైట్స్ని చూస్తూ ఉంటాము. కొన్ని ఫ్లైట్స్ ల్యాండింగ్, టేక్ ఆఫ్ ఇలా చూసుకుంటూ టెర్మినల్ 5 అయిపోయింది. దాని తర్వాత మేము టెర్మినల్ 4కి రీచ్ అయిపోయాము. టెర్మినల్ 4లో మనం రీచ్ అయిన వెంటనే మన లగేజ్ అయితే బస్ డ్రైవర్ కింద పెట్టేస్తారు. మనం తీసుకొని లోపలికి రాగానే లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్లో మనం ఎక్కడికి వెళ్ళాలి అన్నది అక్కడ డిస్ప్లే అయి ఉంటుంది. మేమైతే డిపార్చర్స్కి వెళ్ళాలి కాబట్టి మాకు డిపార్చర్స్ అన్నది లెవెల్ 2లో సెకండ్ ఫ్లోర్లో ఉంది. సో మేము సెకండ్ ఫ్లోర్ డిపార్చర్స్కి వచ్చేసాము. డిపార్చర్స్ వచ్చిన వెంటనే మనకు అక్కడ ఒక చెక్ ఇన్ బోర్డు ఉంటుంది. డీటెయిల్స్ కోసం మనకి చెక్ ఇన్ ఇన్ఫర్మేషన్ అని ఒకటి రాసి ఉంటారు. అందులో మనకి ఏ ఫ్లైట్ ఏ టైంకి బోర్డింగ్ పాస్ ఓపెన్ అవుతుంది, అలాగే ఏ జోన్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ జోన్ వైజ్గా ఉంటుంది. జోన్ హెచ్, ABCD అలా జోన్ హెచ్ వరకు ఉంటుంది. అలా ఏ జోన్లో ఎక్కడ ఓపెన్ అవుతుంది అని రాసి ఉంటారు. మేమైతే చాలా ఎర్లీగా ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాము. మా ఫ్లైట్ ఏమో ఆఫ్టర్నూన్ 2:45కి, మేమైతే మార్నింగ్ 8:30కి అంతా వచ్చేసాము. మాకు ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ ఆల్మోస్ట్ 2.5 అవర్ ఉంటుంది. సో మేము అందుకోసమని మార్నింగ్ 6 o'clock బస్కి వచ్చేసాము. లేదు అంటే 10 o'clock ఇంకొక బస్సు ఉంది. ఒకవేళ బస్ ట్రాఫిక్ వల్ల డిలే అయితే మళ్ళీ లేట్ అయిపోతుందని చాలా ఎర్లీగా వచ్చాము. సో వచ్చిన తర్వాత ఇక్కడ కెఫే నీరో ఉంటే అక్కడ ఒక కాఫీ తీసుకొని, శాండ్విచెస్ ఏమో కెఫే నీరోలో చాలా ఎక్స్పెన్సివ్ ఉంది అని మేము WH స్మిత్స్లో నీల్ డీల్లో శాండ్విచ్, చాక్లెట్, డ్రింక్ తీసుకొని ఆ శాండ్విచ్ తినేసి ఇక్కడ కాఫీ తాగేసి కొద్దిసేపు ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా బోర్డింగ్ పాస్ అయితే తీసుకోలేదు. ఇంకా మేము ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈలోపు ఒక వీడియో తీసి పోస్ట్ చేద్దాం కదా అని చేస్తున్నాను. సో ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలా కొద్దిసేపు ఇలా తాగేసి తిన్న తర్వాత నేను ఇలా చెక్ ఇన్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా ఫ్లైట్ నెంబర్, జోను, ఏ టైంకి ఓపెన్ అవుతుంది, అన్ని ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఈ చెక్ ఇన్ ఇన్ఫర్మేషన్లో ఉంటుంది. ఇక్కడ నేను చూసినంత వరకు మూడే షాప్స్ ఉన్నాయి. WH Smiths ఒకటి ఉంది, కెఫే న్యూరో ఉంది, కో పైలట్ కిచెన్ అండ్ బార్ అనే షాప్ ఉంది. ఇలా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. Thank you for watching. Please like, share and subscribe.